టార్గెట్ లోక్సభ ఎన్నికలు, telangana bjp అభ్యర్థుల జాబితా రెడీ. దేశంలో సార్వత్రిక ఎన్నికల హడావుడి నెలకొంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో ప్రధాని ప్రధాన పార్టీలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ఎన్నికల రణక్షేత్రంలో దిగటానికి అస్త్రశస్త్రాలను కూడా సిద్ధం చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో బీజేపీ ఓ అడుగు ముందుకేసినట్లు కనిపిస్తుంది. telangana bjp MP అభ్యర్థుల జాబితా సిద్ధం చేసిన రాష్ట్ర నాయకత్వం దీన్ని బీజేపీ కేంద్ర ఎన్నికల కమిషన్ జాబితా పంపినట్లు కూడా సమాచారం అన్నమాట. మెజారిటీ స్థానాలను వచ్చే వారం ప్రకటించే అవకాశం ఉంది. తొలి జాబితాలో ఎనిమిది మంచి పది స్థానాలు అభ్యర్థులను ప్రకటిస్తున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ కంటే ఇరవై రోజుల ముందే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయాలని కాషాయ పార్టీ యోచిస్తుంది. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్ పార్లమెంట్ స్థానాల్లో సిట్టింగులకే అవకాశం ఇచ్చేందుకు పార్టీ అయితే మొగ్గు చూపుతుందన్నమాట. అదేవిధంగా కిషన్ రెడ్డి, బండి సంజయ్, ధర్మపురి అరవింద్లను కూడా తిరిగి ఎంపీలుగా పోటీ చేయాలని అయితే నిర్ణయించింది. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాల్లో ఇతర పార్టీల నుంచి బలమైన నేతలు తీసుకోవాలని కూడా బీజేపీ యోచిస్తుంది. ఇది ఆదిలాబాద్లో కొత్త అభ్యర్థి కోసం అన్వేషణ అయితే సాగిస్తుంది. మహబూబ్ నగర్, చేవెళ్ళ, భువనగిరి, మెదక్ పార్లమెంట్లో అభ్యర్థుల పేర్లు తొలి జాబితాలను కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అడుగు ముందుకైతే వేస్తుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.